హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నల్ల నువ్వుల లడ్డూని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో, నల్ల నువ్వుల వల్ల ఉపయోగాలు ఏమిటో చూద్దాము. ఈ నల్ల నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. సో పిల్లలకి రోజుకి ఒక లడ్డు ఇస్తే చాలా మంచిది. అలానే పిల్లలకే కాదు, ఆడవాళ్ళకి కూడా డెలివరీ అయిన తర్వాత బోన్స్ వీక్ అవుతూ ఉంటాయి కదా, అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉండాలంటే ఈ నల్ల నువ్వుల లడ్డూని రోజు తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. ఈ లడ్డూని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే విధంగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు నల్ల నువ్వులని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మాడకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయండి, అందువల్ల మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ నల్ల నువ్వుల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయండి. ఈ వర్షాకాలం చలికాలంలో వచ్చే ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తాయి. నువ్వులు ఈ విధంగా చిటపటమనే వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ నువ్వుల్లో విటమిన్ బి సిక్స్, మెగ్నీషియంతో పాటు ఎన్నో పోషకాలు ఉంటాయండి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఇదే ప్యాన్లోకి ఒక అరకప్పు వేరుశనగ గింజల్ని వేసుకుని, వేరుశనగ గింజలు కూడా పైన పొట్టు వచ్చే విధంగా తక్కువ మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ వేరుశనగ గింజల్లో కూడా న్యాచురల్ ఆయిల్స్ ఉంటాయి కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి ప్లేస్లో మీరు కురిడికాయ ఉంటుంది కదా, ఆ కురిడికాయని ముక్కలుగా కట్ చేసుకునైనా ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా ప్యాన్ వేడికి ఫ్రై చేసుకోవడం సరిపోతుంది. ఇప్పుడు చల్లారిన నువ్వులని మిక్సీ జార్లోకి తీసుకుని మొదటగా మిక్సీ చేసుకోవాలి. పల్సిచ్చుకుంటూ మిక్సీ చేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. ఎక్కువ స్పీడులో ఆడినట్లయితే ముద్దగా అయిపోతుంది. నువ్వుల్లో న్యాచురల్ ఆయిల్స్ ఉంటాయి కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత చల్లారిన వేరుశనగ గింజలను కూడా వేసుకుని ఇందులోకి ఒక పావు కప్పు గుల్లశనగ పప్పుని వేసుకోవాలి. ఇందులోనే నాలుగు ఇలాచీలను వేసుకుని మిక్సీ చేసుకోవాలి. నువ్వులు, ఈ వేరుశనగ గింజలు ఇవన్నింటినీ ఒకేసారి మిక్సీ చేసుకుంటే ముద్దగా అయిపోతుంది. అందుకని విడివిడిగా మిక్సీ చేసుకుంటే పొడి పొడిగా వస్తాయి. ఇప్పుడు ఈ పొడిని కూడా నువ్వుల ప్లేట్లోకే తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి పదిహేను వరకు ఎండు ఖర్జూరాన్ని కానీ లేదంటే ఫ్రెష్ ఖర్జూరాన్ని కానీ వేసుకోవాలి. లోపల ఉండే గింజల్ని తీసేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఖర్జూరం అనేది మీ ఆప్షనల్, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా బెల్లంతోటైనా చేసుకోవచ్చు. ఇందులోకి ఒక పావు కప్పు బెల్లాన్ని వేసుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని కూడా వేసుకుని మిక్సీ చేసుకోవాలి. షుగర్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు బెల్లం ప్లేస్లో పూర్తిగా ఖర్జూరంతో చేసుకోవచ్చండి.
ఇప్పుడు ఇలా మిక్సీ చేసుకున్న ఈ ఖర్జూరం బెల్లం పేస్ట్ని కూడా ఇదే ప్లేట్లోకి తీసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఒకసారి పల్సిచ్చుకుంటే మొత్తం అంతా కలుస్తుంది. చూసారు కదా ఎంత బాగా మిక్సీ అయిందో. ఇప్పుడు ఇలా మిక్సీ చేసుకున్న ఈ పొడిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ లడ్డు రోజుకి ఒకటి లేదంటే రెండు తీసుకోవడం చాలా మంచిదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఈ లడ్డూని ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనకి నచ్చిన సైజులో లడ్డూలుగా చుట్టుకోవడమే. ఈ లడ్డూలకి మరింత రుచి రావడం కోసం ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి అరుగుదలకి చాలా మంచిది. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసి నార్మల్గా అయినా చేసుకోవచ్చు. ఎందువల్లంటే నువ్వుల్లో న్యాచురల్ ఆయిల్స్ ఉంటాయి కాబట్టి మనకి లడ్డూలు చుట్టుకోవడానికి వీలుగానే ఉంటుంది. నెయ్యి వేయడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న నల్ల నువ్వుల లడ్డు రెడీ అయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. చాలా మంచి మంచి రెసిపీలు ఛానల్లో ఉన్నాయి, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఈ లడ్డూని పిల్లలు పెద్దలు అందరూ తీసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.